ఓం నమ శివాయ. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులకి తొలి ఆషాఢంలో ఇరువురు కూడా కలవకూడదు అంటారు. అది ఎందువల్ల అంటే, పూర్వకాలంలో ఎక్కువగా వ్యవసాయ కుటుంబాలు ఉండేవి. బ్రాహ్మణులైతే కానీ ఎవరైతే కానీ వ్యవసాయ కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. అటువంటి సందర్భంలో ఆషాఢం వచ్చిందంటే ఆషాఢం మధ్యలో కానీ చివరిలో కానీ వర్షాలు అధికంగా పడుతూ ఉంటాయి. ఇంకా వచ్చేది వర్షాకాలం. దాని ప్రభావం చేత ఈ యొక్క కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు లేవడానికి కొంచెం బద్దకిస్తూ ఉంటారు. ఇంతట్లో మామగారు ఏం చేస్తారు, ఇంకా కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళు పడుకున్నారు, వాళ్ళని ఎందుకు లేపడం అనే ఉద్దేశం చేత పొలంలోకి నాగలి పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతట్లో అత్తగారు చూస్తుంది. ఆ అత్తగారు చూసి కోడల్ని అంటూ ఉంటుందన్నమాట, ఏమమ్మా ఇంకా లేవలేదు, మీ మామగారు పొలంలోకి వెళ్ళిపోయారు, వాడు కూడా పడుకున్నాడు, వాడు కూడా వెళ్తే కొంచెం సాయంగా ఉంటుందని అత్తగారికి కోడలికి అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా ఉండడానికి మాత్రమే ఈ యొక్క ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి అని ఒక నియమకం పెద్దలు పెట్టి ఉన్నారు. అందువల్ల ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి దంపతుల్లో భార్యని పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. ఓం నమ శివాయ.